సార్ చెప్పండి, మీ పేరు, మీ డీటెయిల్.
నా పేరు మునావర్ అలీ. నా పేరు మునావర్ అలీ. నేను పంతొమ్మిదో వార్డు నుంచి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు నర్సారెడ్డి, ఆంక్షరెడ్డి గారికి కృతజ్ఞతలు పొందుతున్నాను. ఇది నేను పది సంవత్సరాల నుంచి గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే ఏమీ అభివృద్ధి చేయలేదు. గత రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజలకు రేషన్ కార్డులు ఇచ్చింది, సన్న బియ్యం ఇచ్చింది, ఉచిత బౌ బస్సు సౌకర్యం కలిగించింది, ఫ్రీ బస్సు ఇచ్చింది, మళ్ళీ విద్యుత్ two two hundred unit free ఇచ్చింది, ఎన్నో పథకాలు అనేటివి మాకు వినియోగిస్తుంది. ఇంకోటి ఏంటంటే మన మున్సిపాలిటీ పరిధిలో పది ఇరవై కోట్లు ఆల్రెడీ శాంక్షనే ఉన్నాయి. ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత అన్ని నిధులు, సిసి రోడ్లు పనులను నిర్మించుకుంటుందని మన ప్రజలతో హామీస్తున్నాను. నేను ప్రతి ఒక్క ఇంటికి వెళ్తుంటే గత ప్రభుత్వం నేను ఒక్కొక్క గడప గడపకు వెళ్తుంటే నాకు ప్రతి ఒక్కరికి రెస్పాన్స్ మస్తు ఇస్తారు. ఓకే, నేను మా జనాలలో ఎప్పటికీ నేను కలిసి ఉంటాను.
ఓకే, చెప్పండి.
వాళ్ళు నాకు ఎప్పటికీ సహకరిస్తా అంటున్నారు. కానీ ఎప్పుడూ నేను ప్రజలలో ఉంటాను. కొందరుల నాయకుల పైసల కోసం నేను రాలేదు, ప్రజలకు అండగా ఉండాలని వస్తున్నాను.
చెప్పండి.
నా వార్డులో ఏ సమస్యలు ఉన్నా రోడ్డులు, అండర్ డ్రైనేజ్లు, నల్లలు, పెన్షన్లు ఏమి ప్రజలు నా దగ్గరికి తెచ్చినా దాన్ని అమలుపరిచి అలా హృదయాల్లో నిలుచుకుంటాలని కోరుతున్నాను.
ప్రజల్లో ఉంటూ, ప్రజలతో తిరుగుతూ, ప్రజల్లో వెంటే నేను ఉంటాను.
నేను నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజలలో సమస్యలు కో తెలుసుకుంటూ ప్రజల మధ్యనే ఉంటాను. ప్రజల కొరకే కో పోరాడుతాను. ప్రజలతోనే నేను నిత్యం పోరాడుతూ వాళ్ళ సమస్యలతో పనిచేస్తానని కోరుతున్నాను.
జై కాంగ్రెస్.
ఈరోజు గజ్వేల్ పట్టణంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా గజ్వేల్ మున్సిపాలిటీ పంతొమ్మిది వార్డు కాంగ్రెస్ అభ్యర్థి మున్వర్ అలీకి మద్దతుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రచారం చేయడం జరుగుతుంది. మా మున్వర్ అలీ విద్యావంతుడు, బాగా చదువుకున్న వ్యక్తి, నిరుపేద కుటుంబం నుండి వచ్చి ప్రజాసేవ చేయడానికి ఈరోజు ఒక నాయకుడిగా కాకుండా ఒక ఇంటికి ఒక బిడ్డగా వస్తుండు. జనాలలో కూడా మేము గడప గడప తిరిగి ప్రచారం చేస్తుంటే కూడా ప్రజలు చాలా ఆస్వాదిస్తున్నారు. ఎందుకంటే గతంలో వాళ్ళు ఇప్పటికి రెండుసార్లు కౌన్సిలర్లను చూసిరు.
రెండు మూడు సార్లు కేసీఆర్ని గెలిపిస్తే కూడా వాళ్ళ సమస్యలు ఎక్కడక్కడ నిలిచిపోయినాయి. ఎందుకంటే ఈరోజు ఏ గ్రామం ఏ గల్లీలో తిరిగినా కానీ సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీలు గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో, అంటే ఇందిరమ్మ గాంధీ మన గీతారెడ్డి గారి హయాంలో, నర్సారెడ్డి గారి హయాంలో వేసిన సీసీ రోడ్లే కనబడుతున్నాయి. ఆ సీసీ రోడ్లను గతంలో టీఆర్ఎస్ పార్టీ అండర్ డ్రైనేజ్ పేరుతో తవ్వి రోడ్లు ఖరాబ్ చేసింది. ఈ జనాలు మర్చిపోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు అవినీతికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట కట్టుబడి ఈరోజు ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంట్ ఫీ జీరో బిల్ ఇవ్వడం జరుగుతుంది. మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇల్లు లేని వాళ్లకు వాళ్ళ సొంత భూమి ఉంటే కూడా ఐదు లక్షల రూపాయల ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకొకటి మా ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు కేసీఆర్ అందుబాటులో లేకపోయినా కానీ కాంగ్రెస్ పార్టీకి వచ్చి నిలబడి ఓడిపోయిన మా నర్సారెడ్డి గారు ప్రజల మధ్యలో ఉంటూ ప్రభుత్వంతో కొట్లాడి మొన్ననే గజ్వేల్ మున్సిపాలిటీకి కేవలం పద్దెనిమిది లక్షల రూపాయల కోట్ల నిధులు తేవడం జరిగింది. ఆ నిధులతో చాలా వార్డులలో కూడా మేము కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ఎన్నికలు కూడా రావడంతో ఆగిపోయినాయి. ఎన్నికల తర్వాత కూడా పద్దెనిమిది కోట్లతోటి మేము గజ్వేల్ నియోజకవర్గాన్ని, గజ్వేల్ మున్సిపాలిటీని అన్ని విధాలు అభివృద్ధి చేసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం. ప్రజలు కూడా టీఆర్ఎస్ పార్టీని అసహించుకుంటుంది. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ పార్టీ అన్నది మాకు గెలిపిస్తే మేము అభివృద్ధి చేసి చూపెడతామని, మరి ప్రజల మధ్యలో అందుబాటులో లేరు వాళ్ళు. ఈరోజు ప్రజలకి ఏమైనా సమస్య రాగానే వాళ్ళు కౌన్సిలర్లు వాళ్ళే, మున్సిపల్ చైర్మన్ వాళ్ళే, ఎమ్మెల్యే వాళ్ళే, వాళ్ళ సమస్య పరిష్కరించకుండా కాంగ్రెస్ వాళ్ళు చేస్తలేరని అన్నారు ఈ టీఆర్ఎస్ పార్టీ. ఈ విషయమే ప్రజల వద్ద తీసుకోబోతున్నాం. వాళ్ళు ఓటు వేసిన వృధా అవుతుంది. వాళ్ళు కౌన్సిలర్లు గెలిచిన చైర్మన్ అయినా వాళ్ళు పనిచేయరు, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ చేయాలని వాళ్ళు అంటారు. మా కౌన్సిలర్ని గెలిపించుకుంటే ఆ మా బాధ్యత అవుతుంది. మేము గెలిపించుకుంటే మీరు మీరు మమ్మల్ని గెలిపియండి, మేము అభివృద్ధి ఏందో, ప్రజల వద్ద పాలన ఏ విధంగా ఉంటుందో, ప్రజాపాలన ఏ విధంగా ఉంటుందో, మా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు తీ చూపెట్టిందో మా గజల్ ప్రజలకందరికీ సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేస్తామని మీరు ఒక మనవి చేస్తున్నాం. చిన్న పిల్లగాడు ఏజ్లో విద్యావంతుడు మున్వర్ అలీని మీరు భారీ మెజార్టీతో గెలిపించి గెలిపిస్తే మేము అభివృద్ధి చేసి చూపెడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.